తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా ప్రముఖ స్థానాల్లో ఉన్నటువంటి గురు శిష్యులు అనగానే మనకి చంద్రబాబు నాయుడు ఇక్కడ ముఖ్యమంత్రి జ్ఞాపకం వస్తారు. ఆ మేరకు వాళ్ళిద్దరి మీద బలమైనటువంటి ముద్ర ఉంది. ఎందుకంటే రాజకీయంగా బీఆర్ఎస్ చేసినటువంటి ప్రచారం కావచ్చు, గతంలో తెలుగుదేశాన్ని ఎంతో పనిచేయడమే కాకుండా తెలుగుదేశాన్ని revanth reddy ఓన్ చేసుకున్నటువంటి తీరు కావచ్చు, వివిధ సందర్భాల్లో revanth reddy మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, అంతేకాకుండా సాక్షాత్తు ముఖ్యమంత్రుల స్థాయిలో ఢిల్లీలో జరిగినటువంటి సమావేశంలో సైతము తాను పాఠశాల విద్య ఏదైతే ఉందో దానిని మాత్రము బీజేపీలోనే, ఆర్ఎస్ఎస్లో కానీ బీజేపీలో కానీ అభ్యసించానని, తర్వాత ట్రైనింగ్ అనేటటువంటిది తెలుగుదేశంలో పొందానని, ఆ తర్వాత ఉద్యోగం కాంగ్రెస్లో చేస్తున్నానంటూ బహిరంగంగానే revanth reddy వ్యాఖ్యానించడం, దాని పర్యవసానంగా చాలా పెద్ద ఎత్తున విమర్శలు రావడము, కాంగ్రెస్ పార్టీలో సైతము చర్చ జరగడం అనేది జరిగింది. నిజానికి బీఆర్ఎస్కి ఒక ప్రధానమైనటువంటి అస్త్రంగా మారుతున్నటువంటి ధోరణి ఇప్పుడు ఆయన రియలైజేషన్ అయ్యాడు అనేటటువంటి వాదన వినవస్తుంది. ఎందుకంటే తాజాగా మీటింగ్లో కానీ ఇతరత్ర సందర్భాల్లో కానీ ఈ గురు శిష్య బంధం అనేటటువంటిది ఎప్పుడైతే పబ్లిక్ ముందుకు వచ్చిందో తెలంగాణ రాష్ట్ర సమితి లేదంటే భారత రాష్ట్ర సమితికి అడిషనల్ అడ్వాంటేజ్ వస్తుంది. తెలంగాణ సెంటిమెంట్ తోటి ఆంధ్ర పాలకులకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమం కారణంగానే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. ఇప్పటికీ తెలంగాణ ప్రజల్లో సెంటిమెంట్ ఉంది. అంతేకాకుండా ఆంధ్ర పాలకుల మీద వ్యతిరేకత ఉంది. అంటే ఆంధ్ర ప్రజల మీద పూర్తి స్థాయిలో ద్వేషము, వ్యతిరేకత లేకపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో పరిపాలించేటటువంటి ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల తెలంగాణకు నష్టం జరుగుతుంది అనేటటువంటి భావన, ఆ రకమైన సెంటిమెంట్ని రెచ్చగొట్టేటటువంటి వాతావరణం ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే రాజకీయంగా ఇక్కడ ఓన్ ఎగ్జిస్టెన్స్ కలిగినటువంటి అస్తిత్వవాద పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఉంది కనుక. అందువల్ల ఇప్పుడు తాను కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ, కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉంటూ, అందులోని దాయాది రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్తో అనేక విషయాల్లో తేల్చుకోవాల్సినటువంటి సందర్భం, పంపకాలు, పంపిణీలు ఇవన్నీ ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గురువు అని చెప్తే కనుక అది రాజకీయంగా రేవంత్ రెడ్డికి చాలా ఇబ్బందికరమైనటువంటిదే కాకుండా భవిష్యత్తులో ప్రతిపక్షాలకి పెద్ద అస్త్రంగా మారుతుంది. దానివల్లనే తాజాగా చూస్తే కనుక రామోజీరావు గారి వర్ధంతి జయంతి సందర్భంగా జరిగినటువంటి సమావేశాల్లో కానీ ఇతరత్ర అనేక సందర్భాల్లో కానీ సహచర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటూ చాలా తెలివిగా revanth reddy మాట్లాడుతున్నారు. ఓన్ చేసుకోవడానికి అంటే ఆయన అడ్మినిస్ట్రేషన్ స్టైలు, ఆయన తెలంగాణకు హైదరాబాద్కు చేసినటువంటి సేవలు గుర్తుంచుకుంటానని చెబుతూనే ఇక్కడ మాత్రం సహచర ముఖ్యమంత్రి అంటూ తనతోటి, అంటే నిజానికి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చూస్తే ఇద్దరు సమానమైనటువంటి స్థాయి, కానీ వయసు రీత్యా కానీ అనుభవం రీత్యా కానీ పెద్ద ఆయన పెద్దలు అని చాలా తీవ్రం అంటే ఒక గౌరవభావంతో ముందుకు వెళ్ళొచ్చు. కానీ సహచర అని చెప్పడం ద్వారానే revanth reddy పొలిటికల్ స్ట్రాటజీలో చంద్రబాబు నాయుడిని బహిరంగంగా ప్రశంసించడం కానీ బహిరంగంగా ఎక్కువగా ఓన్ చేసుకోవడం కానీ చేయకూడదు అనేటటువంటి భావంతో ఉన్నారనేది కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. దీనికి ప్రధానమైనటువంటి కారణం భవిష్యత్తులో కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ అన్నీ కలిసిపోతున్నాయని ఇప్పుడే జూబ్లీ హిల్స్ ఎన్నికలోనే ఈ మూడు కలిసి పనిచేశాయి అనేటటువంటి భావన కొన్ని వర్గాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు తనకి అంటే నిజానికి ముఖ్యమంత్రుల పరంగా సహచరుడే కాకుండా ప్రక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూస్తే కనుక కొన్ని విషయాల్లో తెలంగాణ ప్రయోజనాల విషయంలో ప్రత్యర్థి అనేటటువంటి విషయాన్ని బహిరంగంగా ఫోకస్ చేయాలనేటటువంటి రేవంత్ యొక్క స్ట్రాటజీగా ఉంది. అందువల్లనే చంద్రబాబు నాయుడు పట్ల ఎంత గౌరవం ఉన్నప్పటికీ, చంద్రబాబు నాయుడిని ఎంతగా ఓన్ చేసుకోవాలని ఉన్నప్పటికీ బహిరంగ విషయాల్లో కానీ పబ్లిక్ స్టేట్మెంట్స్లో కానీ తనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మాత్రమే చూడాలి తప్ప ఇక్కడ తనకి ఆయనకి ఉండేటటువంటి వ్యక్తిగత అనుబంధం ఎస్టాబ్లిష్ కాకుండా పెద్దగా బహిరంగంగా చర్చ కాకుండా చూసుకోవాలనేటటువంటి రాజకీయ జాగ్రత్తతోటి revanth reddy వ్యవహరిస్తున్నారనేటటువంటి వాదన వినవస్తోంది.